Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, మన రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి వాక్య ధ్యానముగా అపోస్తుల కార్యముల గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనము నుండి పాఠాన్ని నేర్చుకుందాం. వారు పేతురును యోహానును పట్టుకుని ఉండగా ప్రజలందరూ విస్మయముంది సొలొమోనుదను మంటపములో ఉన్న వారి యొద్దకు గుంపుగా పరిగెత్తి వచ్చారు. పేతురు దీనిని చూచి ప్రజలతో ఇట్లు మాట్లాడటం ప్రారంభించాడు. ఇశ్రాయేలీయులారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? మా సొంత శక్తి శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడువను వీనికి బలమిచ్చినట్టుగా మీరెందుకు మా తట్టు తేరి చూచుచున్నారు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అని వారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచియున్నాడు. మీరు ఆయనను అప్పగించితిరి. పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించిరి. మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైన వానిని నిరాకరించి నరహంతకుడైన మనుష్యుని మీకు అనుగ్రహింపమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను. అందుకు మేము సాక్షులము. ప్రియ దేవుని జనాంగమా, నిన్నటి దినాన్న పుట్టుకతో కుంటివాడైనటువంటి భిక్షకుని యేసు ప్రభులు వారి ప్రశస్త నామమున ఆజ్ఞాపించగా, యేసు నామమున ఆజ్ఞాపించినప్పుడు వాని కుంటితనము పోయి వాడు దిగ్గున లేచి దేవాలయంలోనికి వెళ్ళినట్లుగా మనం చూచాము. దానికి కొనసాగింపుగా వాడు పేతురును యోహానును పట్టుకుని ఉన్నప్పుడు ప్రజలందరూ విస్మయమొంది, ఇది ఎలా సాధ్యమైంది? పుట్టుకతో కుంటివాడినటువంటి ఒక మనుష్యుడు ఏ రీతిగా మరి స్వస్థత పొందిన వాడే నడవగలుగుతున్నాడు అని ఆ పండుగ ఆ యొక్క దేవాలయానికి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా విస్మయం పొందారు. విస్మయం పొంది వీరికి వీరి వీరి ద్వారా ఈ కార్యం ఎలా జరిగింది అని పేతురు యోహానులను మరి వారు పేతురు యోహానుల దగ్గరకు వచ్చి మరి నిలబడి వారు చూస్తూ ఉండగా పేతురు వారి మధ్య నిలబడి ఆయన ప్రసంగిస్తూ ఉన్నాడు, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రజలారా, ఇశ్రాయేలీయులారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? ఈ కార్యం జరిగినందుకు మీరెందుకు ఆశ్చర్యపడుచున్నారు? వీనికి నడవ శక్తినిచ్చింది మా యొక్క భక్తి కాదు, మా యొక్క సొంత శక్తి కాదు, మా యొక్క భక్తి కాదు. వీడు నడవటానికి గల కారణము యేసు నామము. యేసు నామమందు వీడు మనస్సు పెట్టాడు, యేసు నామమందు విశ్వాసముంచాడు, యేసు నామములో రక్షణ ఉంది, యేసు నామములో శక్తి ఉంది. కానీ మీరు అనుకుంటూ ఉన్నారు, ఇది మా శక్తి చేతనో, మా బలము చేతనో, లేదా మా భక్తి చేతనో ఇది జరిగిందని మీరు అనుకుంటూ ఉన్నారు. పొరపాటు, అలా అనుకోవద్దు. ఇది కేవలము నజరేయుడైన యేసు నామమున మేము ఆజ్ఞాపించాము, కార్యము జరిగించిన వాడు ఆయనే అని పేతురు భక్తుడు సువార్తను ప్రకటిస్తూ ఉన్నట్లుగా మనం ఇక్కడ చూడగలం. ప్రియదేవుని జనాంగమా, నిజంగా ఆలోచించినట్లయితే పుట్టుకతో కుంటివాడైనటువంటి ఆ మనుష్యుడు ఎప్పుడైతే దైవజనుని నోటి నుండి యేసు క్రీస్తు ప్రభుల వారి నామమును మరి ప్రకటించారు, యేసుక్రీస్తు నామమున వారికి వానికి ఆజ్ఞాపించాడు, తన పాదములు చీలమండలు బలము కలిగి మరి నిలబడ్డాడని, నిలిచినవాడు గంతులు వేస్తూ మరి నడిచినట్లుగా, మరి దేవాలయంలోనికి వెళ్ళి దేవుని స్తుతించినట్లుగా నిన్నటి దినాన మనం ధ్యానం చేశాం. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విద్యలే యోహాను, పేతురు, యోహానులు ఎవరండి? వీరు చేపలు పట్టుకునేటువంటి జాలరులు. అంతకుముందు వీరు ఎలాంటి కార్యమును జరిగించి ఉండలేదు. మరి యేసు ప్రభుల వారు చనిపోయి నలభై దినాలు వారికి ప్రత్యక్షపరచుకొనుచు ఆరోహణమయ్యే దినము వరకు కూడా మరి ఇలాంటి కార్యములు జరిగి ఉండలేదు. యేసు ప్రభుల వారు సజీవముగా ఉన్నప్పుడు మరి భూమి మీద అనేకమైనటువంటి స్వస్థత ఆశ్చర్య కార్యాలను జరిగించారు. అయితే యేసు ప్రభుల వారు ఆరోహణమైన తరువాత ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునిని మరి అపోస్తలుల మీదకు ఆయన పంపినప్పుడు వారు పరిశుద్ధాత్మను పొందుకున్న వారై మరి ప్రజలలో మొదటిగా చేసినటువంటి ఈ అద్భుత కార్యాన్ని చూసి ప్రజలు ఆశ్చర్యపోతూ ఉన్నారు. అందుకు పేతురు అంటూ ఉన్నాడు కదా, ప్రజలారా, వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడువను వీనికి బలమిచ్చినట్టుగా మీరెందుకు మా తట్టు తేరిచూచుచున్నారు? మేము ఇతనిని నడపలేదు, మా సొంత శక్తి కానీ మా భక్తి కానీ వీడికి బలమనిచ్చి నిలబెట్టలేదు.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అను దేవుడు అనగా వారు ఇశ్రాయేలీలు ఎవరినైతే నమ్ముతారో మరి ఆ నామమున పేతురు తన ప్రసంగాన్ని ప్రారంభిస్తూ ఉన్నాడు. ఇస్సా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అని వారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసు ప్రభులు వారిని మహిమపరచుచున్నాడు. మరి అబ్రహాముకు, ఇస్సాకుకు, యాకోబుకు దేవుడు ఎవరండి? తండ్రి అయిన దేవుడు. తండ్రి అయినటువంటి దేవుడు మరి తన సేవకుడైన తన కుమారుడైన యేసు ప్రభులు వారిని మహిమపరిచి ఉన్నాడు. మీరు ఆయనను మరి అప్పగించారు, సిలువకు కొట్టారు, ఆయనను అన్యాయముగా చంపివేశారు. అయితే దేవుడు ఆయనను ఆయనను మరి సజీవముగా లేపాడు. మీరు ఆయనను చంపాలని చూశారు. అయితే రోమా గవర్నర్ అయినటువంటి పిలాతు ఆయనను మరి విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట మరి ఆయనను నిరాకరించారు. మరి పరిశుద్ధాత్మ శక్తి కలిగినటువంటి జీవము కలిగినటువంటి దేవుణ్ణి నిరాకరించి మరి నరహంతకుడైనటువంటి మనుష్యుడు మాకు కావాలని మీరు కోరుకున్నారు. నిరపరాధిని మరి చంపి నరహంతకుడైనటువంటి వ్యక్తిని మాకు కావాలని మీరు కోరుకున్నారు. అయితే మీరు జీవాధిపతిని చంపారు, కానీ దేవుడు ఆయనను మృతుల నుండి లేపాడు అని మరి అక్కడ మరి సువార్తను ప్రకటించి అందుకు మేమే సాక్షులం. మీరు జీవాధిపతిని చంపారు, కానీ దేవుడు ఆయనను మృతుల నుండి లేపాడు, దీనికి మేమే సాక్షులం అని అక్కడ సువార్త ప్రకటించినట్లుగా మనం చూడగలం. తరువాత జరిగిన విషయము, ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగియున్న వీనిని బలపరిచెను. ఆయన నామంలో శక్తి ఉంది, ఆయన నామంలో బలము ఉంది. ఆ నామమున మేము ప్రకటించాము, ఆజ్ఞాపించాము. ఆ నామమే వీనికి బలమును శక్తిని ఇచ్చి నడిపించింది, మరి ఆ యొక్క కుంటితనాన్ని పోగొట్టింది అని మరి పేతురు ఇక్కడ సువార్త ప్రకటిస్తున్నట్లుగా మనం చూడగలం. కాబట్టి ఈ పూర్ణ స్వస్థత వానికి కలగడానికి గల కారణం ఏంటంటే మరి యేసు నామమే దీనికి ప్రధానమైన కారణమని ఇక్కడ రూఢిపరిచినాడు పేతురు భక్తుడు. సహోదరులారా, మీరు మీ అధికారులను తెలియక చేసితిరని నాకు తెలియను. మీరు యేసు ప్రభుల వారి జీవాధిపతి అయినటువంటి యేసు ప్రభుల వారి పట్ల మీరు చేసినటువంటిది మీరు తెలియకే చేశారు.
ఎందుకంటే మరి మోషే మొదలుకొని ప్రవక్తల అందరి ద్వారా కూడా మరి క్రీస్తు శ్రమపడునని మరి ముందుగా ప్రచురపరిచినటువంటి విషయములను నెరవేర్చడానికే మరి యేసు ప్రభుల వారు అలాగున తండ్రి అయిన దేవుడు తన కుమారుని ఎడల జరిగించాడని మరి తెలియచేస్తూ మరి ఆదికాలపు సంభవాలను ప్రవక్తలు ఏ రీతిగా మరి యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ప్రవచించారో ఆ రీతిగా జరగటానికి మరి ఇది కారణమైందని, మీది తప్పు కాదని ఆయన తెలియచేస్తూ వారికి సువార్త ప్రకటిస్తున్నట్లుగా మనం చూడగలం. ప్రభువు సమ్ముఖము నుండి విశ్రాంతి కాలములు వచ్చినట్లును, మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును, మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారుమనసు పొంది తిరగండి. కాబట్టి మీరు తెలియక చేశారు, జీవాధిపతి అని ఆయనను గుర్తించకుండా మరి ఆ రోజున మీరు ఆయనను సిలువకు వేసి చంపారు. అయితే దేవుడు ఆయనను మృతుల నుండి లేపాడు. ఇది జరగటానికి కారణం ఏంటంటే ఆది ఆదిలోనే ప్రవక్తలందరూ కూడా ఆయన గురించి ప్రవచించారు. కాబట్టి ప్రవచన నెరవేర్పు కొరకే ఆయన నీ కొరకు నా కొరకు సిలువ మరణం పొందారు అని. కాబట్టి మీరు తెలియక చేశారు కాబట్టి ఆ పాపము ఆ శాపములు మీ మీద ఉండకుండా ఉండాలి అని అంటే ఆయన నామం ముందు మీరు విశ్వాసముంచి ఆయన యందు భక్తి కలిగి ఆయన నామము పరిశుద్ధమైనదని మరి పునరుత్థానపు శక్తిని అనుగ్రహించేటువంటిదని గుర్తించి మరి యేసుక్రీస్తు నామమున మరి మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును, మరలా మీ కొరకు ఆయన రానై ఉండగా దేవుడు ఆయనను మీ కొరకు పంపునట్లుగా మీరు మారు మనసు పొందండి అని సువార్త ప్రకటించినట్లుగా మనం చూడగలం. అన్నిటికీ కుదురుబాటు కాలాలు వస్తున్నాయి. దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించాడు. అన్నిటికీ కుదురుబాటు కాలంలో రాబోతూ ఉన్నాయి. మరి ఈ అంతము వరకు మరి యేసు పరలోక నివాసి అయి ఉండాలి. కుదురుబాటు కాలములో ఎప్పుడైతే వస్తాయో యేసు ప్రభుల వారు రెండవ రాకడ ఆగమనము మరి తథ్యము అని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. మోషే ఇట్లా నేను ప్రభువైన దేవుడు నా వంటి యొక్క ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పిననో అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను. ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగుననెను. మరియు సమూయేలు మొదలుకొని ఎందరు ప్రవక్తలు ప్రవచించారో వారందరూ ఈ దినమును గూర్చి ప్రకటించిరి. ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడినని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకును మీరు వారసులై ఉన్నారు.
దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని వారితో చెప్పాడు. ప్రియ దేవుని జనాంగమా, చదువుకున్నటువంటి ఈ పేతురు యోహానులు మరి దేవుని యొక్క మరి ఆది సంభవాలను గురించి మరి పాత నిబంధన గ్రంథములో రాయబడినటువంటి ప్రవచన లేఖనములైతే మాట్లాడడానికి గల కారణము, వారు పరిశుద్ధాత్మను పొందుకున్న వారై యేసు ప్రభుల వారి సువార్తను వారు ప్రకటిస్తూ ఉన్నారు. మొదట మరి యూదులకు, తరువాత సమరయులకు, తరువాత మరి బూదిగంతముల వరకు కూడా సువార్త ప్రకటించబడాలని దేవుడు చెప్పిన రీతిగా వారు మొదట ఇశ్రాయేలీలకు అనగా యూదులకు సువార్త ప్రకటించటం ప్రారంభించారు. యూదులు సువార్తను నమ్మటానికి ఆ దినాన్న మరి ఒక్క ఒక్క దినమందే మూడు వేల మంది మరి సువార్తను నమ్మి యేసునందు బాప్తిసం పొందారు. సువార్తను ఒప్పింప చేయటం మరి పామరులైనటువంటి, విద్య లేని పామరులైనటువంటి వీరి వల్ల కాదు, కానీ వీరి మీద పనిచేస్తున్నటువంటి పరిశుద్ధాత్మ ఆ కార్యాలను జరిగించినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. సువార్తను ఏ రీతిగా ప్రకటించారు? వారు సువార్తను ప్రకటిస్తూ ఉండగా ప్రజల హృదయాలు మండాయంటండి. వారు సువార్త ప్రకటిస్తూ ఉండగా, యేసు ప్రభుల వారి నామాన్ని ఉచ్చరిస్తూ ఉండగా ప్రజల హృదయాలు మండి ప్రభు వైపు తిరిగినట్లుగా మనం చూడగలం. కాబట్టి ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకుండా విద్య లేని పామరులైనటువంటి వారు మరి ఎంతో వివేకముతో, మరి ఎంతో జ్ఞానముతో అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగానికి, యూదులకు సువార్త ప్రకటించారు. మరి ప్రవచనాలను ఎత్తిని చూపించారు. మరి అబ్రహాము దేవుణ్ణి చూపించారు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అయినటువంటి తండ్రి అయిన దేవుణ్ణి మరి పితరుల దేవుడిగా వారు వారికి చూపిస్తూ వారు చేసినటువంటి ఆ తప్పును మరి వారు తెలియక చేశారని వారికి తెలియచేసి మరి ఆ జీవాధిపతి అయిన యేసు ప్రభులు వారిని వారికి చూపించారు. యేసు ప్రభులు వారిని మరి సువార్తలో మరి ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యతను వారికి తెలియచేశారు. విద్య లేని పామరులు ఒక చిన్న అవకాశాన్ని, ఏమిటి అవకాశం అని మనం ఆలోచన చేసినట్లయితే పుట్టుకతో కుంటివాడినటువంటి ఆ భిక్షకుని పక్షముగా ఇక్కడ మరి ఇశ్రాయేలీయులైనటువంటి యూదులందరికీ కూడా సువార్త ప్రకటించడానికి ఈ గుడ్డి ఈ కుంటి భిక్షకుడు ఒక సాధనమయ్యాడు. ఆ యొక్క పనిముట్టు, ఆ యొక్క పని ద్వారా, ఆ యొక్క భిక్షకుని ద్వారా వీరు సువార్తను మరి ప్రజలందరికీ బోధించినప్పుడు వారి హృదయాలు మండాయి. మరి యేసు ప్రభులు వారు నిజమైన దేవుడే అని, మరి తండ్రి అయిన దేవుని యొద్ద నుండి పంపబడిన వాడని వారందరూ విశ్వసించినట్లుగా మనకు మరి మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఏ చిన్న అవకాశము దొరికినా యేసు ప్రభు నామాన్ని ప్రకటించాలి. ఎందుకంటే ఈ లోకములో మనుష్యులను రక్షించటానికి మరి ఏ నామమున రక్షణ కలగదు, యేసు నామమున రక్షణ కలుగునని మరి లేఖనములు సెలవిస్తున్నట్లుగా మరి రక్షింపబడినటువంటి నీ నీవు నేను కూడా మరి ఆ నామాన్ని ప్రకటించేవారిగా మనము మరి సిద్ధప సిద్ధపడాలని యేసు ప్రభుల వారి నామములో ఉన్నటువంటి ఆ శక్తి ఆ కుంటివానిలోనికి వెళ్ళినప్పుడు ఆ చీలమండలు పాదాలు బలం పుంజుకున్నాయంటండి. పుట్టుకతో చచ్చుబడినటువంటి ఆ పాదములు మరి ఏ వైద్యునికి సాధ్యం కానటువంటి కార్యము పరిశుద్ధాత్ముడు ఆ భిక్షకుని, ఆ కుంటి భిక్షకుని జరిగించినప్పుడు ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి ప్రజలు విస్మయం పొందారంటండి. కాబట్టి సాధ్యము కాని పనులను, అసాధ్యమైనటువంటి పనులను సాధ్యపరిచేటువంటి దేవుడు యేసు ప్రభుల వారు. కాబట్టి ఏ చిన్న అవకాశము మనకు దొరికినా యేసు ప్రభుల వారి యొక్క మాటలను ప్రకటించడానికి మనల్ని మనం సిద్ధం చేసుకోవాలని దేవుడు ఈ యొక్క లేఖనము ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు నేను చేయవలసినటువంటి పని ఒకటే, యేసునామాన్ని ప్రకటించాలి. యేసునామాన్ని ప్రకటించడం ద్వారా అనేక మందిని మరి యేసునామాన్ని పరిచయం చేసిన వారిగా మనం మారతాం. ఆమేన్. ఈ రీతిగా ప్రార్థన మరి ఈ రీతిగా మనము యేసునామాన్ని ప్రకటించే వారిగా మారాలని ప్రభు పేర మనం చేస్తున్న మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. ఆనాడునైనా మరి కుంటు పుట్టుకతో కుంటివాడైనటువంటి ఆ భిక్షుకుని పక్షముగా ఇశ్రాయేలు జనాంగానికి మరి నైనా ఇదిగో తండ్రి దేవాలయంలో ఉన్నటువంటి యూదులకు సువార్తను ప్రకటించినట్లుగా అయ్యా ఇదిగో లేఖనములు ఎత్తి ప్రవచించినటువంటి ప్రవచన వాక్కులను వారు చెప్పడానికి గల కారణము మీ ఆత్మను పొందుకున్న వారై నాయన అయా సువార్తను సరిగా ప్రకటించారు నాయన. అయా ప్రజలకు అర్థమయ్యే రీతిలో మరి విద్య లేని పామరులైనటువంటి వారు బోధించడానికి గల కారణం మీ ఆత్మను పొందుకున్నారు తండ్రి. ఈ రోజున మీ ఆత్మను పొందుకున్న వారై అనేక మంది ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు, కానీ నీ నామాన్ని ఇతరులకు ప్రకటించలేని వారుగా ఉన్నారు తండ్రి. నశించిపోతున్న ఆత్మల కొరకైన భారము ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని మీరు సెలవిచ్చారు నాయన. ఆ రీతిగానైనా రక్షింపబడినటువంటి ప్రతి బిడ్డ అయా నీ నామమును మోసుకొని పోయి నాయన నీ నామం ఎరిగిన వారికి ప్రకటించినట్లుగా సహాయము దయచేయమని అడుగుచున్నాను. పేతురు యోహానులు వారి భక్తిని వారి మరి వారి శక్తిని వారు మేము ఆశ్రయించలేదని ఒప్పుకున్నారు నాయన. అవును తండ్రి, నీ ఆత్మ వారి మీదకి వచ్చినప్పుడు వారు బలం పొందుకున్నారు, మీ శక్తిని పొందుకున్నారు నాయన. అయా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వారు జరిగించినటువంటి ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యము ఎంత గొప్పదో తండ్రి. ప్రజలు విస్మయం పొందారంటే నాయన ఎంత గొప్ప ఆశ్చర్య కార్యాలను జరిగించగలవని ఈ రోజున ప్రజలు గుర్తించినట్లుగా సహాయము దయచేయమని, మూసుకుపోయిన అంధత్వంలో ఉన్నటువంటి వారి కన్నులు తెరవబడి అయా నీ యందు విశ్వాసముంచే భాగ్యం అనుగ్రహించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ ఆత్మను తోడుగా ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.